ఇప్పుడు బాలనాగమ్మ నాటకం నుండి మాయల ఫకీర్ ఏకపాత్రాభినయం. ఓం హ్రీం క్లీం. హే మాతా జగన్మాత త్రిశూలపాణి త్రిలోకరక్షణి పాహిమాం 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 పాహిమాం. హే మాతా మహోజ్వల జ్వాల ప్రచండ పాలలోచని నిశిత నగ దవస ప్రభాభాసిని అనంతానంద కల్ప ప్రవాహిని నమో నమః నమో నమః నమో నమః. హే మాతలారా, హే కాపాడి, ఇంత దాగేలను రా, మగ్గిన శవాల మెక్కిన మత్తులో దవ్వుతుంటివటరా. ఆతాల వేతాల సోతాల రసాతలములందు ఈ ఫకీర్కు ఎదురు లేదురా. నా విలాసాల జేలి బిలిగి బొమ్మ అపరంజి మురిపాల ముగ్ధ మోహనాన్ని ఆ సంగు నా వినోద విలాసాలకు ఆటబొమ్మయే కదరా. దాని అందమంతా అనుభవించేశాం, దాని చైతెక్కలేక మా తలకెక్కుట లేదురా. దానికి మిన్నయ్యకు సౌందర్య రాశిని మరి ఒక దానిని సౌతిగా ఇస్తున్నా గాని దాని గర్వమనకుదురా. ప్రాణాలు, నా ప్రాణాలు, నా ప్రాణాలు సప్త సముద్రావర్గ కీకారణ్యములో కొమ్మకు వెయ్యిన్నొక్క భూతాలున్న మర్రి తొర్రలో పడిపోగా పోగా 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 కన్నులు మిరిమిట్లు కొలిపే ఏడు మిద్దెల బంగారు మేడలో కులుకుతూ పలికే పంచవన్నెల రామచిలుకలు ఉన్నాయిరా ఈ ఫకీరు ఉసురులు. ఇంటింటి నడుమ నిక్షిప్తమైన నా ప్రాణాలు ఆ నరమానవ సురాసుర యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులకు అభేద్యమురా, ఇది నిక్కమురా. ఇంత జాగాలను రా కాపాడే. మగ్గిన శవాల నెక్కులో మత్తులతో దొర్లుతుంటేటరా, మత్తులో దొర్లుతుంటేటరా. నేను ఇప్పుడే వచ్చి ఆ బాలనాగమ్మ ఆ సంగుని పాత చెప్పులు ఇంకెన్నాళ్ళు తొడగాలి రా పాత చెప్పులు. దానికి మిన్నయ్యలు సౌందర్య రాశి అయిన ఆ బాలనాగమ్మను ఇప్పుడే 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 పట్టి తెచ్చదా, పట్టి తెచ్చదా, పట్టి తెచ్చదా. Thank you, ధన్యవాదాలు.